కేవలం 3 నిమిషాలలో 2 లక్షల బుకింగ్లు. షియోమి కంపెనీ కొత్తగా రూపొందించిన electric SUV YU7 car launch అయిన వెంటనే సంచలనం సృష్టించింది. కేవలం 3 నిమిషాలలో 2 లక్షల బుకింగ్లు నమోదు చేసింది. మొదటి గంటలోనే 3 లక్షల యూనిట్లు బుక్ చేసుకున్నారు. చైనాకు చెందిన టెక్ దిగ్గజం షియోమి తన తొలి ఎలక్ట్రిక్ SUV YU7ని ఆవిష్కరించింది. ఇది టెస్లా మోడల్ వైకి గట్టి పోటీని అందిస్తుంది. ఈ లగ్జరీ కార్ అద్భుతమైన డిజైన్, అత్యాధునిక సాంకేతికతను, అసమానమైన రేంజ్ను అందిస్తుంది. సింగిల్ ఛార్జ్ పై 835 కిలోమీటర్ల వరకు ప్రయాణం చేయగలదు. 800V ఆర్కిటెక్ట్తో 12 నిమిషాలలో 10 నుంచి 80 ఛార్జ్, 15 నిమిషాలలో 620 కిలోమీటర్ల రేంజ్ను అందిస్తుంది. YU7 max వేరియంట్ను 690 horse power, 0 నుంచి 100 కిలోమీటర్లకు గంటకు 3.23 సెకండ్లలో, గరిష్ట వేగం 253 కిలోమీటర్ల వరకు గంటకు, 5 మీటర్ల పొడవు అంటే 9999 మిల్లీమీటర్లు, 1996 మిల్లీమీటర్ల వెడల్పు, 1600 మిల్లీమీటర్ల ఎత్తు. Sports look, emerald green, titanium silver, lava orange రంగులు, hyper vision panoramic display, 1.1 metre mini LED screen, nappa leather సీట్లు, లైడర్తో కూడిన స్వయం ప్రతిపత్తి డ్రైవింగ్ సిస్టమ్, అలాగే 678 లీటర్ల రేర్ కార్గో, 1758 లీటర్ల వరకు విస్తీర్ణ, 141 లీటర్ల ఫ్రాంక్. ఇంకా ధర విషయానికి వచ్చేసరికి 2,53,500 యువన్, అంటే మన భారత కరెన్సీలో సుమారు 29 లక్షల నుండి 3,29,900 యువన్, అంటే మళ్ళీ మన భారతదేశం కరెన్సీలో వచ్చేసరికి సుమారు 38 లక్షల వరకు ఉంటుంది.